Hello అండి, ముందుగా vanitha TV ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సో సంక్రాంతి అంటేనే మనకి సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండుగ, చాలా పెద్ద పండుగ. అందరూ కూడా ఎంతో ఆనందంగా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఈ సంక్రాంతిలోనే పంటలు పండుతాయి. ఎంచక్కగా సంక్రాంతి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటి? ముందుగా ముగ్గులు, గొబ్బెమ్మలు, ఆహాహా, పిండి వంటలు, గంగిరెద్దులు, ఇలా ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని. అసలు ఈ సంక్రాంతి పండుగని మనం బాగా ఎంజాయ్ చేయాలి అంటే ఖచ్చితంగా పల్లెటూరు వాతావరణంలో ఉండాల్సిందే, పల్లెటూరికి వెళ్ళాల్సిందే. కానీ అలాంటి ఒక పల్లెటూరి వాతావరణాన్ని, ఆ సంక్రాంతి పండుగ కళని మొత్తం కూడా ఇక్కడికి తెచ్చేశారు. ఎవరు అనంటే నాగరత్న నాయుడు గారి క్షేత్రంలో నాగరత్న నాయుడు గారు తెచ్చేశారనమాట. సో మరి ఆయన ఇక్కడ చూస్తుంటే మీకు నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద ముగ్గులు, గొబ్బెమ్మలు, ఎద్దుల బళ్ళు, అండ్ ఆల్రెడీ అక్కడ మీరు చూస్తుంటే భోగి మంటలు కూడా వేసేశారు. సో నాకైతే చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. సంక్రాంతి సంబరము, సంక్రాంతి పండుగ అంతా కూడా ఇక్కడే కనిపించేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, అక్కడ డప్పులు వాద్యాలతో కూడా మనకి స్వాగతిస్తున్నారు కాబట్టి అలా ముందుకెళ్ళి ఎంజాయ్ చేస్తూ నాగరత్నం గారితో కూడా మాట్లాడేసేద్దాము, పదండి. ఆహా, చూస్తున్నారా, వెళ్తున్నప్పుడే మనకి ఇక్కడ హరిదాస గారు కూడా దర్శనం ఇచ్చారు. నమస్తే అండి, బాగున్నారా?
నమస్కారం అమ్మ, బాగున్నాము అమ్మ.
ముందుగా మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అమ్మ.
Thank you sir. Sir, అసలు సంక్రాంతి పండుగ ప్రత్యేకత గురించి ఒకసారి చెప్తారా?
ఇప్పుడు సంక్రాంతి పండుగ అంటే మన హిందూ సంప్రదాయం ప్రకారము, సనాతన ధర్మం ప్రకారము ఆనాటి నుంచి ఒక భోగి పండుగ, సంక్రాంతి, కనుమ అనేది ఇది ముచ్చటగా 3 రోజుల పండుగ. భోగి నాడు పిల్లలకి రేగిపళ్ళతో అభిషేకం చేయడము, సంక్రాంతి నాడు కొత్త ధాన్యం రావడము, కొత్త అల్లుళ్ళు ఇంటికి వచ్చిందని ఆ ఇండ్లలో వారు ఆనందపడము, అలాగే కనుమ నాడు ముచ్చటగా 3 రోజుల పండుగ కాబట్టి కనుమ నాడు కనుల విందుగా ఆనందంగా పండుగను ముగించుకుంటారు. దీని గురించి చెప్పాలంటే ఒక చిన్న కీర్తన ఆలపిస్తాము హరిదాసుల తరపున.
తప్పకుండా.
నారాయణ మంత్రము నా జన్మకు ధన్యమైన రుచి దొరికినదా, నారాయణ మంత్రము నా జన్మకు ధన్యమైన రుచి దొరికినదా, వేడుకతో శ్రీరామ తారకము ఇన్నాళ్లకు ప్రాప్తించెనుగా, మంచి మంచి మామిడి ఫల రకములు స్వామి శ్రీ మద్రమారమణ గోవిందా హరి, జై జానకి రమణ గోవిందా హరి, జై లక్ష్మీ రమణ గోవిందా హరి.
హరి.
మంచి మంచి మామిడి ఫల రకములు పంచదారలను మించు కదా, మంచి మంచి మామిడి ఫల రకములు పంచదారలను మించు కదా, మించి చూడ శ్రీరామనామమిది మంచి రుచులు ప్రాప్తించెనుగా, మించి చూడ శ్రీరామనామమిది మంచి రుచులు ప్రాప్తించెనుగా, శ్రీ మద్రమారమణ గోవిందా హరి.
అసలు ఈ సంక్రాంతి పండుగ రోజు మామూలుగా హరిదాసులు అంటే హరిదాసులు స్పెషల్ కదా, అసలు హరిదాసుల యొక్క ప్రాముఖ్యత ఏంటో చెప్పరా?
అవును మేడం, ఒక సంవత్సరంలో ప్రతి మనిషి ఎన్నో కష్టసుఖాలు ఎదుర్కొంటుంటారు. మరి సంక్రాంతి పండుగకు మేము హరికి దాసులం అంటారు మమ్మల్ని. మేము వారి దగ్గర ఉన్న ఏమైనా బాధలున్నా మేము పుచ్చుకొని వాళ్ళ దగ్గర నుంచి ధాన్యము తీసుకొని వాళ్ళ ఇంట్లో అలాగే అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు సిద్ధించాలని ఆ నారాయణుని కోరుకుంటూ, అలాగే సకల జనులలో ఆనందంగా ఉండాలని ప్రతి సంక్రాంతి ఈ సంవత్సరం ఉన్న ఆనందం కంటే వచ్చే సంక్రాంతికి ఇంతకు మించిన రెట్టింపు ఆనందంతో ఉండాలని నారాయణ కోరుకుంటూ మీ చేత్తో ఇచ్చిన దానం తీసుకొని మిమ్మల్ని దీవించి వెళ్తుంటామమ్మా. అది మా హరిదాసుల పని అమ్మ. మీ అందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో సిద్ధించాలని కోరుకుంటున్నానమ్మా.
ధన్యవాదాలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి.
చూసారు కదా, మనకి హరిదాస్ గారు దర్శనమిచ్చారు, ఆయనతో మనం మాట్లాడేశాము. ఇంతే కాకుండా అలా లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఈ సంక్రాంతి సందర్భంగా లోపల ఎలాంటి పిండి వంటలు తయారు చేస్తున్నారు, అలాగే ఎన్ని సంబరాలు జరుపుకుంటున్నారో లోపలికి వెళ్ళి చూడడంతో పాటు నాగరత్న నాయుడు గారితో కూడా మాట్లాడి బోలెడన్ని విషయాలు తెలుసుకుందాం. పదండి. చూసారు కదా, అరటి చెట్లు, పెద్ద పెద్ద మామిడి చెట్లు, కనకాంబరం చెట్లు, అసలు ఇక్కడ లేని చెట్టు అంటూ అయితే ఏం లేదు. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ మీరు చూసినట్లయితే బుజ్జి బుజ్జి కుండలతో ఎంత బ్యూటిఫుల్గా అలంకరించారో కదా. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా సూపర్ డూపర్గా ఎంజాయ్ చేస్తారు. సంక్రాంతి అయితే బీభత్సంగా రేంజ్లో సెలబ్రేట్ చేసేసుకోవచ్చు. ఇదే కాదు, నెక్స్ట్ నేను మీకు ఇంకొకటి చూపించబోతున్నాను, వచ్చేసేయండి. చూసారు కదా, అసలు ఈ సిటీస్లో బిజీ లైఫ్లో పడిపోయి మనం అన్నీ మర్చిపోతున్నాం. ఇలాంటి అందాలు మనకి ఎక్కడన్నా కనిపించిందా? అసలు ఈ సిటీస్లో లేదు కదా. అసలు సంక్రాంతి అంటేనే గంగిరెద్దులబ్బా, ఎంత అందంగా అలంకరించారో కదా. మరి ఇంకా బోలెడు ఉన్నా ఇక్కడ చూడడానికి, చూద్దాం పదండి. సో సంక్రాంతి పండుగ అంతా ఇక్కడే కనిపించేస్తుంది కదా. సంక్రాంతి అంటే మనకి యాజ్ యూజువల్గా పెద్ద పెద్ద ముగ్గులు, అట్ the same time ముగ్గులతో పాటు ముగ్గులు పోటీలు కూడా నడుస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. చూసారు కదా, ఇక్కడ నుంచి ఆ చివరి వరకు ముగ్గులు పోటీలు జరుగుతున్నాయి. మరి ఎవరెవరు ఎలాంటి ముగ్గులు వేసారు ఏంటి అనేది మనం ఒక్కొక్కటి అలా టకటకా చూసుకుంటూ వెళ్ళిపోదాం కదండి. సో చూసారు కదా, ఇక్కడ బుజ్జి బుజ్జి పూలు అయితే అమర్చారు. చాలా చాలా బ్యూటిఫుల్గా మంచి వైలెట్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది కదా. ఇంకా చేస్తున్నారు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అబ్బా. ఒకరిని మించి ఒకళ్ళు, ఒకరిని మించి ఒకళ్ళు ముగ్గులు వేసేస్తున్నారు. ఇక్కడ బ్యూటిఫుల్ ఫ్లవర్ అనమాట, చాలా మంచి డిజైన్ వేశారు. ఇంకా స్టిల్ కంప్లీట్ అవ్వలేదు I guess. So and ఇక్కడ చూస్తే చూడండి ఎంత బ్యూటిఫుల్గా కుండలో అలాగా పాలు పొంగుతున్నట్టు కింద మంట పెట్టి చాలా బాగా వేశారండి. ఇంకా ఉందా?
ఇంకా ఉందండి, ఇంకా కలర్స్
ఇంకా ఇంకో గ్రీన్ కలరా? గ్రీన్ కలర్ మొత్తం ఫిల్ చేయాలనుకుంటా కదా.
చేయాలి, బార్డర్స్ చేయాలి.
ఓకే ఓకే, చాలా బాగుంది కదా కుండ.
ఓకే, ఈసారి ఆల్మోస్ట్ నాకైతే ఇక్కడ ముగ్గులన్నీ కూడా మంచి మంచి కుండలే కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇది బాగుంది అది బాగుందని చెప్పలేము, అందరూ బాగా చేస్తున్నారు. మరి ఇంతకీ ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తుంది అనే విషయం అయితే చెప్పలేం, కానీ ఇదైతే అసలు మనం సూపర్ కదా. ఇది కూడా చాలా బాగుంది అబ్బా. ఇది పెద్ద ముగ్గు, బ్యూటిఫుల్గా ఉంది. ఇది చిన్నది అయినా సరే చూడడానికి మాత్రం చాలా ముద్దుగా చాలా చాలా బాగుంది. ఇది చూడండి ఇంకెంత పెద్ద ముగ్గు, మొత్తం ఎల్లో కలర్తో నింపేశారబ్బా. ఎల్లో చాలా డామినేట్ చేస్తుంది కదా. సో అన్నిటికంటే చాలా చాలా ఇంకొంచెం డిఫరెంట్ లుక్ వచ్చింది కదా ఇది. అండ్ అఫ్ కోర్స్ అందరూ కూడా బాగా వేశారు అనుకోండి. చెరుకు గళ్ళు కుండలో పాలు పొంగిస్తున్నట్టు గంగిరెద్దులు, ఆహా అసలు. సో సంక్రాంతి ఏమేమైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ ముగ్గులో కనిపించేసినాయి అబ్బా. So super. So పంట పొలాల పక్కనే పిండి వంటలు తయారు చేస్తున్నారు అబ్బా, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. నాకైతే ఆకలి బీభత్సంగా దంచి కొట్టేస్తుంది అసలు ఈ గుమ్మగుమ్మల్ని చూసేస్తుంటే. సో అసలు ఇక్కడ ఏమేమి తయారు చేస్తున్నారు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఇవన్నీ కూడా తెలుసుకుందాము. సో జనహిత న్యాచురల్ ఫార్మ్స్ బాధ్యత ఫౌండేషన్ అనమాట. ఇక్కడ చంద్రశేఖర్ గారు అయితే రెడీగా ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం ఇక్కడ అసలు ఏమేమి తయారు చేస్తున్నారు, వేటితో ఎలా అని. సో సార్ నమస్తే, ముందుగా మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు సార్.
నమస్తే అండి. మీకు కూడా.
సో సార్ ఇక్కడ ఏమేమి తయారు చేస్తున్నారు ఇంతకీ ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా?
ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా పూర్తిగా సాంప్రదాయ వంటకాలని ఈరోజు వండి వడ్డిస్తున్నాము.
ఓకే.
<laughs> దీంట్లో అంటే రోజు తినే భోజనము మనం రోజుకు 3 సార్లు తింటాము, అది సహజంగా.
సో అదే అవును అవును
కానీ ఈరోజు తినే దానికి కొంచెం అంటూ ఏదైనా వ్యత్యాసం ఉండాలి.
అవును
తర్వాత దాంట్లో ఏదైనా సరే కొంచెము మంచి రుచి ఉండాలి.
స్పెషల్. అవును
తర్వాత మనకు కావాల్సినటువంటి శక్తి కూడా అందాలి.
అవును
కాబట్టి పండక్కి పిండి వంటలు వండుకోవటం అనేది మనకు చాలా ఆనవాయితీ.
అవును.
అందున సంక్రాంతి అని చెప్పేసి అంటే ఇంకా <laughs>
బోలెడని పిండి వంటలు, సంక్రాంతి అంటేనే పిండి వంటలు. ఒక్కొక్కళ్ళు దాదాపు ఒక్కొక్కళ్ళు మినిమం 4-5 రకాల పిండి వంటలు తయారు చేస్తూ ఉంటారు కదా.
అవునండి. అవునవును.
సో ఈ రోజు ఇక్కడ ఎలాంటి పిండి వంటలు, ఎలాంటి వంటలు తయారు చేస్తున్నారు అంటే ఇప్పుడు మీరు తయారు చేసేవన్నీ కూడా మీ ఫార్మ్స్లో పండించినవా లేకపోతే ఏంటి?
అవునండి. ఈరోజు వండిన పదార్థాలన్నీ కూడా జనహిత నేచురల్ ఫార్మ్స్ లో పండించినవి.
ఓ ఓకే.
ఇవన్నీ కూడా మనం ఏందని చెప్పేసి అంటే 2016 నుంచి మనం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము.
వావ్.
అయితే ఈరోజు ప్రత్యేకించి మన పొలాల్లో పండినటువంటి పదార్థాలు తీసుకొచ్చేసి సుమారుగా ఒక 18 రకాల మెనూతోటి మనం ఈరోజు ఆహారము వడ్డిస్తున్నాము.
వావ్.
అయితే ఈరోజు మొదటిగా చెప్పుకునేది ఏంటని చెప్పేసి అంటే ఎప్పుడైనా సరే ఫస్ట్ ఫస్ట్ భోజనంలో చెప్పుకునేది స్వీట్, మధురం.
అవును, మనకి ఫస్ట్ పండుగ అంటేనే స్వీట్ కంపల్సరీ.
<laughs>
ఇంతకీ ఆ మధురం ఏంటి?
ఈరోజు 3 మధురాలు ఉన్నాయి. బహురూపి దేశీ రైస్ ఉంటుంది. ఆ బహురూపి దేశీ రైస్ తోటి మనము పిండి పట్టించేసేసి చక్కగా అరిసెలు నువ్వులు వేసి వడ్డించాం. రెండో మధురం వచ్చేసేమో పూర్ణాలు.
పూర్ణాలు.
<laughs> అయితే
అసలు పూర్ణాలలో అలా తింటే ఎన్నైనా తినేసేయచ్చబ్బా.
పూర్ణం బూరెలలో మధ్యలో కొంచెం ఇట్లా చేతితో నొక్కుకొని దాంట్లో మనం దేశీ నెయ్యి వేసి ఈరోజు అందిస్తున్నాం.
హోల్ పెట్టి. అవును.
మనము పెరుగు చిలికి చేసిన వెన్న ఉంటుంది కదా, దాంతో కాచిన నెయ్యి సహజంగా బయట దొరకదు.
ఓహో అవునవును.
బయట వచ్చేసి పచ్చిపాల నుంచి వెన్న తీస్తారు, ఆ వెన్నతో నెయ్యి చేస్తున్నారు. కానీ దేశీ ఆవు నెయ్యిని మనము పెరుగు చిలికి చేసిన బిలోన నెయ్యి ఏదైతే ఉన్నదో ఈరోజు ఆహారంలో అందిస్తున్నాం.
బాబా బాబా, మీరు చెప్తుంటే నాకు ఇక్కడ నోరు ఊరిపోతుంది సార్.
అయితే దాని యొక్క అయితే దాన్ని ఏందని చెప్పేసి అంటే ఆ బిలోన ఆవు నెయ్యి తినటం ద్వారా ఏందని చెప్పేసి అంటే మనలో కడుపులో ఉన్నటువంటి జఠరాగ్ని అంటారు, ఆకలి పెంచేసేసి జీర్ణశక్తిని పెంచి తిన్న ఆహారం చక్కగా జీర్ణం అవుతుంది.
అవునవును. అయితే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో తినాల్సిందే. ఫస్ట్ ఇది జీర్ణం అయిపోతేనే కదా ఇంకొకటి తినేది, ఆకలి పుట్టేది.
అవునండి.
యా.
అందువల్ల చక్కగా ఉండాలని చెప్పేసి ఈరోజు దేశీయ ఆవు నెయ్యిని మొత్తం వంటకాల్లో కూడా చాలా విరివిగా ఉపయోగిస్తున్నాము.
ఓకే.
అయితే మనిషికి కనీసం ఒక 40 గ్రాములు వచ్చేటట్టుగా ఈరోజు ఏర్పాటు చేసాం.
బాబా బాబా బా, అదృష్టవంతులు.
40 గ్రాముల నెయ్యి. ఆ తర్వాత 2 మధురాలు అయిపోయినాయి. మూడో మధురము సామల పాయసం.
అవును, మూడో మధురం. సామలతో పాయసం తయారు చేస్తున్నారా?
పాయసము చక్కగా ఉంటుంది, మీకు రుచి కూడా చూపిస్తాము. చక్కగా చూడండి ఎంత బాగుందో. ఇది సామల పాయసము.
సామల పాయసం, అబ్బా.
ఇవన్నీ మీరు రుచి చూడాలి తప్పకుండా, ఎందుకంటే మాకు మీరు వచ్చిన అతిథి కాబట్టి.
షూర్ షూర్, తప్పకుండా. మీరు ఎలాగో మీరు అలా చెప్తూ ఉండండి సార్, నేను ఈ లోపల అలాగా అసలు నాకు అరిసె అంటే చాలా ఇష్టం అబ్బా. నేను అరిసెని ఎట్టి పరిస్థితిలో వదిలేదే లేదు, దీన్ని అయితే టేస్ట్ చేస్తాను.
నువ్వుల అరిసె నెత్తితో చేసింది చక్కగా, మన బహురూపి దేశీ బియ్యంతో చేసినటువంటిది. ఈ విధంగా 3 మధురాలు ఈరోజు వడ్డిస్తున్నాము.
సూపర్ ఉంది సార్, చాలా అంటే చాలా చాలా టేస్టీగా బ్రహ్మాండంగా ఉంది. తింటే ఒకదాంతో రెండు దాంతో అయితే ఎవరు ఆపరు.
అవునండి, కొంతమందికి మధురం అంటే ఇష్టము, కొంతమందికి హాట్ అంటే ఇష్టం, కొంచెం కారం అంటే ఇష్టము.
అవును.
ఈరోజు 2 హాట్ ఐటమ్స్ చేస్తున్నాము. ఇంకోటి ఒకటి ఏంటని చెప్పేసి అంటే బొబ్బర్ల వడ.
బొబ్బర్ల వడ. ఓ, మామూలుగా అయితే రెగ్యులర్గా అందరూ ఏ మినప వడలు ఇవన్నీ చేస్తూ ఉంటారు, కానీ పొట్టు మినపప్పు అసలు మీరు బొబ్బర్లతో వడ చేస్తారు.
బొబ్బర్ల వడ చేస్తారు, కానీ బొబ్బర్లతో వడ, బొబ్బర్లతో వడ ఎంత అద్భుతంగా ఉంటుందంటే రుచి కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది
వావ్, నిజంగా స్పెషల్. బా వేడి వేడిగా వడలు ముందర ఇన్నుండగా నాకు అసలు మాట్లాడకుండా తినాలనే అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఇక్కడ పెడదాం.
ఇది బొబ్బర్ల అలసందల వడలు.
ఈ పిండి వంటలు అయితే అదురహో, అసలు చెప్పక్కర్లేదు. అసలు ఇంకా పప్పు కూరలు ఏమేం చేస్తారబ్బా తెలుసుకుందామా? ఏంటి ఇంతకీ ఏంటి స్పెషల్స్?
గుత్తి వంకాయ ఇగురు,
గుత్తొంకాయ అంటే చెప్పక్కర్లేదు.
అట్లాగే అరటికాయ చేపల పులుసు. అంటే అరటికాయను చేపలాగా తయారు చేసి ఆ పులుసు అందులో వేసేస్తే మీరు తింటుంటే ఆహా, ఇది కొర్రమేను చేపల పులుసు తిన్నట్టుగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
అందుకు ఈరోజు కొత్తగా ఈ సంక్రాంతి సంబరాల్లో ఇది ఈరోజు పరిచయం చేయడం జరిగింది ఈ రెసిపీ. ఇంకా దప్పలం మామిడికాయ పాలకూర పప్పు.
దప్పలం అంటే ఏంటంటే అన్ని కూరగాయ ముక్కల్ని చక్కగా వేసేసి, ఈవెన్ మన గుమ్మడికాయతో సహా
అవును,
ఓ
చక్కగా ఉడికిచ్చి దాంట్లో కొంచెం తీపి వేసి బెల్లం వేసేసి మనం వడ్డిస్తే కనుక మత్స్యం 4 రోజులు కావాల్సినటువంటి భోజనాన్ని ఒక పూటలో తింటాం.
ఈ అద్భుతాలు
బాబా బాబా బాబా, అద్భుతం.
అంటే
దాంట్లో మళ్ళీ చక్కగా తీసుకోవడానికి మంచి మిల్లెట్ పాపడ.
బీరకాయ టమాటా పచ్చడి,
నేను ఎప్పుడు నా మనసులో అనుకుంటాను, ఎన్ని చేశారు మరి పచ్చడి ఏం చేయలేదా ఏంటబ్బా అని.
గోంగూర పచ్చడి, ఆవకాయ,
అబ్బా అబ్బా, ఆహాహా, ఇంకా ఆకలి ఎక్కువైపోయింది నాకు.
ప్లెక్ అవిసె గింజల పొడి, నల్లకారం పొడి.
సో ఇన్ని వెరైటీలు చేశారబ్బా చంద్రశేఖర్ గారు, సూపర్ అండి. Thank you, thank you very much. బోలెడని మంచి మంచి వంటకాలు మీ ఫార్మ్స్ నుంచే పండించిన వంటకాలు తయారు చేశారు.
బేసిక్గా ఇక్కడ తయారు చేసినవన్నీ కూడా నాకు చాలా చాలా ఇష్టం.
नहीं हुआ मगर सोप नीचे हो गया। हाँ
రవ్వ పులిహోర కానీ, అరిసె కానీ, పూర్ణం కానీ. ఇదిగో ఇక్కడ వడ కూడా, బొబ్బర్ల వడ ఎస్పెషల్లీ తెలుసుకోండి మీరు.
బొబ్బర్ల వడ
బొబ్బర్ల వడ ఎలా ఉందో నేను ఇంతవరకు ఎప్పుడు వినలేదు, తినలేదు కూడా.
చాలా బాగుంది.
ఇప్పుడు ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నా.
వాస్తవానికి ఈ ఋతువులో తినాల్సిన ఆహారం కూడా బొబ్బర్లు.
ढक्कन डालो, ढक्कन डालो, ढक्कन डालो, जब तक पूरा सेट हो जाता, गरम में सेट हो जाता।
బొబ్బర్లు చిక్కుడు గింజలకు సంబంధించినటువంటి ఆహారాన్ని ఈ సీజన్లో తీసుకోవాలి.
రెగ్యులర్గా మనం తయారు చేసే వడల కంటే కూడా ఈ బొబ్బర్ల వడ అదిరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది సార్. ఆహా, పాయసం ఎంత బాగుందో తెలుసా? పాయసం అంటే సేమియా పాయసం అనుకునేది, ఇది సామల పాయసం. అదిరిపోయింది, సూపర్ అంటే సూపర్గా ఉంది. పైగా దీంట్లో మంచి నెయ్యి, బోలెడన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసారేమో, మరింత కేక పుట్టించేసింది అబ్బా. ఈసారి ఇలా ట్రై చేయండి సామలతో. నమస్తే సార్, ముందుగా మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
Thank you అమ్మా, ధన్యవాదం.
సో ఈ ఫామ్ హౌస్ గురించి ఎంతో మంది ఎంతో గొప్పగా చెప్పారు సార్. అసలు ఈ ఫామ్ హౌస్లో ఎన్ని చెట్లు పెట్టాలని, లేకపోతే ఇలాగ పర్యాటక లేకపోతే విజ్ఞాన విహార క్షేత్రం చేద్దామని మీకు ఎలా అనిపించింది సార్? ఆ థాట్ ఎలా వచ్చింది?
చూడు, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. అందరికీ నేచర్ ఫుడ్ కావాలి, ఆర్గానిక్ ఫుడ్ కావాలి. మా దగ్గర ఏంటంటే ఫుడ్ వేరు, మెడిసిన్ వేరు కాదు.
అవును
Food is a medicine. ఇది ఎంత క్షుణ్ణంగా ఎంత మంచి పదార్థం తింటే ఆరోగ్యం అంత బాగా ఉంటుంది. చంద్రశేఖర్ గారు ఆప్తులు ఎంత ప్రేమగానో వచ్చిన వాడికి ఎలా పెట్టాలనో, తినేవాడు ఒక ముద్ద తినేవాడు కూడా రెండు ముద్దలు తినడానికి సో ఆస్కారం ఉంటుంది. ఆ చేతులతో వడ్డించిన కానీ తను పెట్టేది మీరు ఎంతమంది అన్నారా అని నేను పెడతాను అన్నం అనేది చంద్రశేఖర్ గారు ఆహర్నిశలు పాటుపడుతూ ఉండడం మాకందరికీ సంతోషం.
సార్, ఇక్కడ స్పెషాలిటీ ఏంటి సార్? చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఏంటి స్పెషాలిటీ?
బ్యూటిఫుల్గా ఉన్నది ఎందుకంటే అందంగా ఉండేవాళ్ళు ఇంకొంచెం అందంగా ఫంక్షన్ చేసుకోవడానికి, అంటే హల్దీ ఫంక్షను, శారీ ఫంక్షను ఇవన్నీ చేసుకోవడానికి నేచురల్గా అంటే మనం ఇంటి దగ్గర ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టేసి ఆ గంగాళంలో పసుపు నీళ్ళు కలిపి నెత్తిన పోయడం జరుగుతుంటుంది.
ఓ, అంటే ఎలాంటి ఫంక్షన్స్ అంటే స్పెషల్గా? ఓ, అవునవును అవును.
అటు కాకుండా ఇది హల్దీ ఫంక్షన్కి ఒక వేదిక చేసాం నేచర్లో.
ఓహోహో, అందుకే వాటర్ కూడా ఏర్పాటు చేశారనమాట షవర్ టైప్లో.
దీని షవర్లు పెట్టాం. షవర్ తోటి అబ్బాయిని అమ్మాయిని ఇద్దరిని కూడా కూర్చోబెడతాం, నలుగు పెడతాం. నలుగు పెట్టిన తర్వాత హల్దీ ఫంక్షన్ ఇక్కడ మొత్తం అలికేసి ముగ్గులంతా వేస్తాం.
ఓహో.
ముగ్గులు వేస్తే ఆడియన్స్ అంతా అటు కూర్చుంటారు. సో వాళ్ళందరూ వీక్షిస్తుంటారు.
Sir అసలు ఇక్కడ చూస్తుంటే ఇక్కడ పంట పొలాల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఎంజాయ్ చేస్తారు. కొంతమంది క్రికెట్ అసలు గాలిపటాలు ఎగరేస్తున్నారు. అసలు అన్నిటికంటే ఇక్కడ హైలైట్ ఏంటో తెలుసా, మట్టిలో అసలు దొర్లి దొర్లి ఆడుతారు. డ్రెస్ అంతా ఇక్కడ మట్టిలో అయిపోయింది. నాకు ఆశ్చర్యంగా ఉంది. ఏంటి అసలు ఆ స్పెషాలిటీ?
ఈ మనిషి పుట్టింది మట్టిలో, పోయేది కూడా మట్టికే కాబట్టి ఈ మట్టికున్న శ్రేష్టతనే అక్కడ తెలియజేస్తున్నాం.
చాలా చాలా అంటే చాలా బాగుంది సార్ నిజంగానే.
అదే.
ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు కూడా. సో ఇలాంటి ఒక మడ్ బాత్ గ్యారంటీగా చేయాలండి, ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే. అసలు పంట పొలాల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అసలు ఏమన్నా ఎంజాయ్ చేస్తున్నారు. అబ్బా సంక్రాంతి సంబరం అంతా ఇక్కడే కనిపిస్తుంది. ఒకటా రెండా, అసలు పెద్దవాళ్ళు అయితే క్రికెట్తో దంచి కొట్టేస్తుంటే చిన్నపిల్లలు అయితే ఎంత చక్కగా మడ్ బాత్. అబ్బా ఇక్కడ స్పెషల్ అదే మడ్ బాత్ లో సూపర్ డూపర్ గా ఎంజాయ్ చేస్తున్నారు. ఏదో పెద్ద స్విమ్మింగ్ పూల్ గా సూపర్ గా ఎంజాయ్ చేసేస్తున్నారు. అంటే స్విమ్ చేస్తున్నారు అనమాట మడ్ బాత్ లో. క్రికెట్ ఆడుతున్నారు, కైట్స్ ఎగరేస్తున్నారు, ఆర్చరీ, ఇలా ఒకటా రెండా బోలెడు బోలెడు బాణాలు అలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా బోలెడు అని అనమాట. గేమ్స్ ఎంజాయ్ చేసేస్తున్నారు. సో ఇక్కడ ముందుగా ఏంటంటే ఇదిగో మనం ఇట్లా ఎంట్రీ ఇవ్వడంతోనే మనకు అక్కడ ఆ గణనాథుడు దర్శనం ఇస్తాడనమాట. మనం అలా లోపలికి వెళ్ళి ఒకసారి ఆ గణనాథుడిని దర్శనం చేసుకొని అలా లోపలికి వెళ్ళేసి వచ్చేద్దాం. Come on. Hi, what's your nice name?
Hi. Samhita.
Yes, Pavani, how you enjoying here?
Pavani. So ఇక్కడికి చాలా బాగుంది, ఎందుకంటే కంప్లీట్లీ డైలీ రొటీన్ నుంచి కొంచెం కొత్తగా వచ్చింది కదా. సో it's like చాలా డిఫరెంట్ ఉన్నాయి. మేము కైట్స్ ఎగరేసాం, ఆర్చరీ చేసాం, అండ్ ఆల్సో పాటరీ కూడా ఉంది. సో డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగుంది. యాక్చువల్లీ ఫుడ్ కూడా చాలా బాగుంది న్యాచురల్గా. సో it's very nice. అసలు ఇట్లాంటివి ఇంకా జరుగుతుంటే ఇంకా చాలా బాగుంటుంది.
Wow.
Sankranti celebration. Let's get into action. Are you ready? Don't worry. Let's be happy. Sankranti celebration. 7th of January. Are you ready? Don't worry.
Let's be happy, let's be happy.
Wow, amazing, amazing, super super. Hi.
Hi అండి.
Yeah, మీ పేరు?
Lasya.
Hey Lasya, happy Sankranti.
Happy Sankranti to you too.
Yeah, thank you, thank you very much. So ఇక్కడ జరిగే సంక్రాంతి సంబరాలు మీకు ఎలా అనిపించింది?
So Mars production వాళ్ళు నాగరత్నం నాయుడు గారి ఫామ్లో సంక్రాంతి సంబరాలను పెట్టడం జరిగింది. స్వచ్ఛమైన గాలి, ఔషధం లాంటి ఆహారం మిస్ అవుతున్న నగరాలలో ఇలాంటి ఒక full day out in breathing fresh oxygen and getting to know the value of food, which is no less than medicine, చాలా బాగా అనిపిస్తుంది.
హాయ్ రా, పేరు?
హాయ్. హలో. నా పేరు దేదీప్య. యాహ్!
ఓకే దేదీప్య, సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. యాహ్!
సో ఇక్కడ ఏం నచ్చింది మీకు?
నాకిక్కడ మెయిన్‌గా బాగా నచ్చింది ఏంటంటే కల్చరల్ యాక్టివిటీస్. లైక్ మడ్ పూల్ ఉంది. చిన్నపిల్లలు కూడా చాలా బాగా లైక్ టగ్ ఆఫ్ వార్, ఈ మట్టి అది ఇది అని ఫీల్ అవ్వకుండా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఆడుతున్నారు. అండ్ ఆల్సో సంక్రాంతికి ఊర్లో సెలబ్రేట్ చేసుకునే కైట్స్ గానీ అండ్ ఎవ్రీథింగ్, స్టార్టింగ్ ఫ్రమ్ భోగి మంట, ప్రతి కల్చరల్ యాక్టివిటీస్, కోలాటం, హరిదాసులు, అది వాజ్ లైక్ మొత్తం ఒక ఊరు వెళ్ళి విలేజ్‌లో సెలబ్రేట్ చేసుకున్నట్టు ఫ్యామిలీస్‌తో ఉందన్నమాట. సో చాలా బాగుంది. Cultural activities was my favourite in this.
Happy Sankranti!
చూసారు కదా నాగరత్నం నాయుడు గారి ఫామ్ హౌస్ లో ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు. అసలు ఈ సంక్రాంతి సంబరం అంతా ఇక్కడే ఉందబ్బా. నిజంగానే నేనైతే ఫుల్ టైం ఎంజాయ్ చేశాను. I guess మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారు కదా. ఈసారి మీకు టైం ఉన్నప్పుడు మీరు కూడా ఇక్కడికి విచ్చేసేయండి. ఎలాంటి ఫంక్షన్స్ అయినా సెలబ్రేట్ చేసుకోవచ్చు కాబట్టి హ్యాపీగా వచ్చేయండి, ఎంజాయ్ చేసేసేయండి. అండ్ వన్స్ అగైన్ మన vanitha tv ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.